మల్లేష్,
ఉస్మాన్.
Very good. మరి ఇప్పుడు నా వీడియోలు చూస్తే మీకు ఏమనిపించింది?
మీ మాటలు బాగుంటాయి సార్.
ఆ,
ఇందాక ఆల్రెడీ మధ్యాహ్నం కూడా చూసామండి.
ఆ, ఇన్స్టాగ్రామ్ మనమే మొహం మీద కొట్టినట్టే.
కరెక్ట్గా మాట్లాడతారండి.
ఆ?
ఆ, అవునండి.
మనకు మొహమాటం లేదుగా.
ఇందాకడ మీరే గుర్తుకొచ్చారండి.
ఆ, ఆ,
ఇక్కడ చర్చి ఉందండి. నేను మాలలో ఉన్నానేసి నా నా ఆటో ఎక్కలేదండి.
ఆ, గొర్రెలా?
ఆ, గొర్రెలండి.
ఆ, వాళ్ళు ఏదో పెద్ద బ్రిటిష్ వాడు పుట్టినట్టు.
ఏ, ఇగోండి ఇక్కడండి చర్చి దగ్గర.
ఆ, వాళ్ళు మనకు పుట్టిన వాళ్ళే. ఆ ఇసుక మందే.
అవునండి.
ఆ, వాళ్ళకి వీరిదానం మనం చేస్తేనే పుట్టారు. వేరే వాళ్ళు వచ్చి పో పోస్తే పుట్టిన వాళ్ళు కాదు ఏమీను. అందరూ మనకు పుట్టిన వాళ్ళే.
అవును సార్, కరెక్ట్గా.
ఏదో బుర్ర దొబ్బి గొర్రెలు అయ్యారు తప్ప. విజయప్రసాద్ రెడ్డి ఎవడో పుట్టాడు?
అవునండి.
ఎవడో పుట్టాడు? ఆ పేరు లేకుండా బతకమను.
బతకలేరు కదండి.
ఏదో పెద్ద ఏదో బ్రిటిష్ వాడు వాళ్ళ ఇంటికి వచ్చినట్టు, వాళ్ళ అమ్మని ఏదో చేసినట్టు ఏదో ఫీలింగ్లో వాళ్ళును.
చర్చి దగ్గర.
ఆ ఇసుక మందే, వాళ్ళ స్పెరంలో మనమే. ఎదవేషాలు వేస్తున్నారు, ఎదవేషాలు. ఏదో బొకడా బైబిల్ ఒకటి వేసుకుని వీళ్ళు ఏదో పెద్ద విదేశస్తులు పుట్టినట్టు పిచ్చి వేషాలు వీళ్ళు.